Hey guys, welcome back to Anjan Shiva vlogs. Welcome back to one more vlog అండి. ఫైనల్లీ మా జర్నీ టైం అయితే స్టార్ట్ అయింది. సో ఇంకా ఒక టెన్ మినిట్స్లో మేము బయలుదేరుతున్నాము. గ్రాబ్ బుక్ చేసుకున్నాము. సో మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు.
కానీ కానీ కానీ
హడావుడి హడావుడి చేసేస్తున్నారు. సో మా లగేజ్ అయితే ఇది, నా జాకెట్. హెయిర్ అయితే వెట్టుగా ఉంది, అందుకని చెప్పేసి ఇంకా అలానే వదిలేశాను. బస్సులో అదే ఆరిపోతుందని. నేను ఫ్రిడ్జ్ మొత్తం అవన్నీ గ్రోసరీస్ అవన్నీ పెట్టిన తర్వాత చూపిస్తానన్నాను కదా, సో కుదరలేదు. ఇప్పుడు ఒకసారి చూపించేస్తాను మీకు. ఇలా అన్నీ కవర్లో పెట్టేసి ముడేసి పెట్టేశాను. అన్నీ కొంచెం కొంచెం ఉన్నాయి, అన్నీ ఇలా కవర్లో పెట్టేసి ప్యాక్ చేసి పెట్టాను.
ప్యాక్ చేసి
ఎందుకు ఇలా ముళ్ళు వేసాను అలా అనుకుంటారేమో, అవి కొంచెం ఆల్రెడీ ఓపెన్ చేసిన ప్యాకెట్స్.
ఏ బుజ్జి వాడు వచ్చిండు, డ్రైవర్ వచ్చిండు, వచ్చిండు డ్రైవర్ వచ్చిండు.
సో డ్రైవర్ వచ్చాడంట, ఇంకా మేము వెళ్తున్నాము.
కానీ
సో నేనేం తీసుకున్నాను,
ఇప్పుడు తీసుకో.
లైట్లు ఆపేస్తున్నా,
ఇంకేమైనా మర్చిపోయినా చూడు. ఓకే ఓకే ఓకే
ఏం మర్చిపోలేదని అనుకుంటున్నా.
ఒక్కసారి హ్యాండ్ బ్యాగ్ చూడు. Hospital hospital main. Okay okay జాగ్రత్త హ్యాండ్ బ్యాగ్
కొంచెం లూజ్గా పెట్టేసి
ఇది తీసుకో.
లాస్ట్ మినిట్లో కూడా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది, ఏదో ఒకటి మర్చిపోతాం. అన్నీ చేసాం అనుకున్నా కానీ. పెట్టేసావా? రివర్స్ పెట్టకూడదు, రివర్సే పెట్ట.
అంతే పెట్టాలి.
పెట్టావులే రివర్స్. కీ తీసుకున్నావా?
ఇది తీసుకున్నాం కదా, వచ్చేసి
షూ వేసుకో. ఇంకేం మర్చిపోయావు? జై శ్రీరామ్, జై శ్రీరామ్. టైం ఎంత అయింది?
అడుగు చూసుకో, టైం అవుతుంది. గంటలు చదువుకో లాబీ చేసే పాపం
ఏది?
ఒక్క నిమిషం వస్తా, నన్ను నొక్కొస్తా. కింద గ్రాబ్ డ్రైవర్ అయితే కాల్ చేస్తున్నారు. సో మేమైతే లిఫ్ట్లో ఉన్నాము. మా ఆయన షూ కూడా వేసుకోలేదు, ఇలా ఉంటుంది లాస్ట్ మినిట్లో. అని పెట్టుకున్నావా? ఓ అది కూడా మర్చిపోలేదు నువ్వు.
ఏంటిది?
అది ఏంటి ట్రైపాడ్.
మొగుడు కదా, మర్చిపోడులే.
అంతే మరి. బ్యాగ్ తీసుకో. వేసుకోలేదా?
ముందు వాడి దగ్గర పోతే
ఎటు సైడ్ బుజ్జి? ఇటేనా? మళ్ళీ వెళ్ళిపోయాడు అనుకో.
ఆల్రెడీ ఇందాక ఒకటి క్యాన్సిల్ చేశా, ఎక్కువ క్యాన్సిల్ చేయకూడదు.
అవునా? ఎక్కడ మిడ్ నైట్ అయ్యేసరికి వెళ్ళిపోలేదు, లేదంటే వెళ్ళేవాళ్ళేమో నార్మల్గా. మేము ఒక టెన్ మినిట్స్ అలా లేట్ చేసాం. బట్ అయితే ఉన్నాడు. ఇక్కడ నుంచి మేము రిగాలియా నుంచి కేఎల్ సెంట్రల్కి వెళ్తున్నాము.
K L centre bus stand bro? Yeah. K L centre bus stand.
మాకు గ్రాబ్ ఉంటుంది లేనిది ఐడియా లేదు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా. సో వన్కి టూకి మిడ్ నైట్ టైంలో ఉంటుందో లేదో అని చెప్పేసి మేమైతే బస్ బస్కి బుక్ చేసుకున్నాము టికెట్. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళాలంటే గ్రాబ్లో వెళ్దామని చెప్పేసి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి. సో అతన్ని అడుగుతున్నాడు మా హస్బెండ్, డైరెక్ట్గా అక్కడికి ఎంత ఛార్జ్ చేస్తారు ఎయిర్పోర్ట్ వరకు రిగాలియా నుంచి అని చెప్పేసి. తను ఏమన్నారంటే ఫార్టీ ఫైవ్ రింగెట్స్ పడుతుంది అని చెప్పేసి చెప్తున్నారు ప్రైస్. ఫార్టీ సెవెన్ మినిట్స్లో వెళ్ళొచ్చంట. సో ఇదిగోండి ఇలా ఉంటుంది ఇక్కడ.
Okay, thank you brother. అదే
ఇది వచ్చేసి కేఎల్ బస్ స్టాప్ అన్నమాట. ఎందుకు ఇంత ఎర్లీగా వచ్చాము?
ముందుగానే ఉంటే బెటర్ కదా.
హడావుడి హడావుడి చేసి అటు ఇటు ఇటు అటు.
ఇలా బయటకు వచ్చినప్పుడు ఏంటంటే ఎడకు ఎడకు వచ్చిన తర్వాత ఏమైనా మర్చిపోతే మళ్ళీ గుర్తు వస్తాయి, మళ్ళీ అమ్మట బ్యాక్ వెళ్ళి తెచ్చుకోవడానికి టైం ఉంటుంది.
నేను చాక్లెట్స్ మర్చిపోయా ఇంట్లో, చాక్లెట్స్ మర్చిపోయా.
ఏం చాక్లెట్స్
నార్మల్ తినేయి తెచ్చుకుందాం పోయి మళ్ళీ.
ఎత్తాం కదా దీంట్లో.
లేదు ఊరకనే ఏమన్నా మర్చిపోతే తెచ్చుకోవచ్చు.
అవి కాదు చాక్లెట్లు. నీకు ఎప్పుడు తిండి గురించి ఆలోచన? తిండి కాకుండా ఇంకేదన్నా important, wallet, money, passports, visa, water bottles ఏమన్నా ఇలాంటివి ఏమన్నా మర్చిపోతే.
okay.
కేఎల్ సెంట్రల్ బస్ స్టాండ్కి వచ్చేసి ఇంకా టైం ఉంది, ఇంకొక వన్ అవర్ అలా టైం ఉంది. ముందే వచ్చేసాము, ఏమైనా మర్చిపోతే మళ్ళీ వెళ్ళి రావడానికి బెటర్ అని చెప్పేసి మా హస్బెండ్ హడావుడి హడావుడి చేసేసి కొంచెం ముందే తీసుకుని వచ్చాడు. అందుకని చెప్పేసి ఇంకా మేము మాల్లో కూర్చున్నాము. సో ఇక్కడైతే కొంతమంది ఉన్నారు. మిడ్ నైట్ టూ అవుతుంది, అయినా ఒకళ్ళు ఇద్దరైతే ఉన్నారు.
ఫైనల్గా మనం తిరుపతి
గట్టిగా
ఫైనల్గా మనం తిరుపతి పోయి ఈ ఆవుని కొడతా బుజ్జ మూతి చేసి కొడతా మామూలు కొట్టను.
గట్టిగా అస్సలు వినపడట్లా, అస్సలు వినపడట్లా, సౌండ్ వినిపించట్లా, మాట వినిపించట్లా.
ఏం వినపట్లా? మనం తిరుపతి వెళితే రైల్వే స్టేషన్లో కొనుక్కుంటాం కదా, సో అలా మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చి కొనుక్కున్నా ఒక వన్ అవర్ ముందు.
తిరుపతి వెళితే రైల్వే స్టేషన్లో పనుకుంటాం కదండి, అట్ట పనుకున్నాం ఇక్కడ. బస్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి ఆన్లైన్ బుకింగ్, సపరేట్గా ఉంది ఆన్లైన్ బుకింగ్కి. వీళ్ళంతా ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళే. ఓకే గైస్, బస్ అయితే ఎక్కాము.
ఎగ్జాక్ట్గా త్రీకి ఇక్కడ బస్సు ఉంటుంది కేఎల్ సెంటర్లో. ఎవరైనా కానీ మార్నింగ్ ఫ్లైట్కి వెళ్ళాలంటే ఇదే ప్రిఫర్ చేయండి. ఎగ్జాక్ట్గా త్రీకి స్టార్ట్ అయ్యిద్ది. మార్నింగ్ ట్రాఫిక్ కూడా ఉండదు కాబట్టి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో కొట్టేస్తాడు. త్రీ ఫార్టీ ఫైవ్ సిక్స్కి సిక్స్ థర్టీకి ఫ్లైట్ ఉన్న వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు.
సో మళ్ళీ ఎక్కడ కలుద్దాం?
ఎయిర్పోర్ట్లో వెళ్దాం.
ఓకే, ఇక్కడ టైం పంచువాలిటీ ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ టైమర్ కూడా స్టార్ట్ అయింది. సో ఇంకా బస్ అయితే ఫ్యూ సెకండ్స్లో, ఫ్యూ మినిట్స్లో స్టార్ట్ అవుతుంది.
Not few minutes, already two fifty nine అయింది.
ఓకే, వన్ మినిట్ ఉందా ఇంకా?
వన్ మినిట్లో స్టార్ట్ అయిపోద్ది. ఎగ్జాక్ట్
ఓకే,
స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అయింది.
ఇంకా బస్ అయితే స్టార్ట్ అవుతుంది. సో గాయస్, ఇప్పుడే బస్ అయితే దిగాము. డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ ముందే ఆపేస్తుంది.
సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అక్కడ లెవెల్ వన్ అని ఉంది కదా, అక్కడ లెవెల్ వన్ ఉందా, ఆ లెవెల్ వన్ దగ్గర ఆపిద్ది బస్సు.
సో లెవెల్ వన్ అవును.
సో ఇక్కడ ఇంక లోపలికి వెళ్దాం. అంటే బేసిక్గా ఇది ఈ వ్లాగ్ అనేది ఎవరికైనా తెలియని వాళ్ళకి, అంటే పేరెంట్స్ కొంతమంది ఉంటారు కదా, కేఎల్ సెంటర్ నుంచి అసలు ఇండియా ఎలా వెళ్ళాలి అంటే, ఇండియా మనకి అక్కడ ఫ్లైట్ వెయిటింగ్ టైం ఉంటుంది కదా, ఆడదాకా వీడియోలో క్లియర్గా ఉంటుంది అనమాట. ఓకే, ఫస్ట్ లెవెల్ వన్కి వస్తాము, నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాము, ఇమిగ్రేషన్ ఏంటి అన్నది మొత్తం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో అనేది ఎవరికన్నా కొత్తగా అసలు తెలియని వాళ్ళు వెళ్ళాలి అనుకుంటే మలేషియా నుంచి ఇండియాకి ఈ వీడియోని ఫాలో అయితే సరిపోతుంది.
ఓకే, ఇప్పుడు ఎటు సైడ్ వెళ్ళాలి?
సో ఇప్పుడు చెప్తాం లెవెల్ వన్
ఇది వచ్చేసి లెవెల్ వన్ కదా, రైట్.
చెప్దాం, ఆ లెవెల్కి వెళ్ళిన తర్వాత చెప్తాం.
నెక్స్ట్ ఇప్పుడు మనం లెవెల్ వన్ లిఫ్ట్లోకి వెళ్తున్నాము.
సో బేసిక్గా ఏంటంటే మనకి ఎయిర్ ఏషియా కాబట్టి మ్యాక్సిమం సో మనం ఆ బుకింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి. అంటే అది మన బోర్డింగ్ పాస్ అవి తీసుకోవచ్చు ఆ మిషన్ దగ్గరికి. అవి యాక్చువల్గా లెవెల్ త్రీలో ఉంటాయి. కానీ ఇక్కడ లెవెల్ వన్ నుంచి డైరెక్ట్గా లెవెల్ త్రీకి లిఫ్ట్ ఉండదు. లెవెల్ టూ లెవెల్ టూలో దిగేసి అక్కడి నుంచి మళ్ళీ ఇంకో లిఫ్ట్ కానీ లేదంటే డైరెక్ట్ యాక్సిలేటర్ ఉంటుంది. ఆ యాక్సిలేటర్ కూడా చూద్దాం లెవెల్ త్రీకి. సో లెవెల్ టూ వరకు ఇది ఎలా ఉంటుంది.
ఓకే.
లెవెల్ టూకి వచ్చిన తర్వాత ఇక్కడ లెవెల్ త్రీ పోవాలి ఇక్కడ నుంచి. సో అక్కడ ఇమీడియట్గానే ముందు బస్సు దిగిన తర్వాత కొంచెం లోపలికి వస్తే ఎదురుగా లిఫ్ట్లు ఉంటుంది. ఆ లెవెల్ వన్ నుంచి లెవెల్ టూకి రావాలి. లెవెల్ టూలో ఇలా ఉంటుంది. ఇప్పుడు లెవెల్ త్రీకి ఎక్సలేటర్ మీద పోద్దాం పోదాం క్లియర్గా ఉంటుంది.
సో ఇక్కడ మనం పెద్దగా కన్ఫ్యూజ్ అవ్వాల్సింది ఏం లేదండి. ఇక్కడ అన్నీ క్లియర్గా బోర్డ్స్ అవి ఉన్నాయి చూడండి. సో మనం లిఫ్ట్ దిగంగానే మనకి రైట్ సైడ్లో ఈ వే అనేది ఉంటుంది. సో ఇటు స్ట్రైట్గా వెళ్ళిపోవడమే.
బేసిక్గా ఇక్కడ చూడు ఓరియంట్ ఓరియంటల్ కాఫీ అని ఉంది. ఈ షాప్ ఉంటుంది.
అవును,
ఇటు సైడ్ ఇలా ఉంటుంది.
గుర్తు కోసం ఇవేమన్నా గుర్తుపెట్టుకోండి.
బండ గుర్తులు, ఎందుకంటే ఈ షాపులు ఎక్కువ ఈ షాపులు మారవు కదా. కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఎక్స్చేంజ్ ఇది ఉంటుంది చికెన్కి సంబంధించి.
అవును.
ఇలా వెళ్తే అక్కడ సైడ్ కనిపిస్తుందా ఎస్కలేటర్?
అవును అవును.
ఆ ఎస్కలేటర్లో పోతే ఇంకా అదే మనకి బోర్డింగ్ పాసులు తీసుకునేది ఇంకంతే.
ఓకే,
అక్కడ దిగుతాము, ఇక్కడ వచ్చేస్తాము.
ఒక ఫ్లోర్ పైకి ఎక్కాలా?
ఒక ఫ్లోర్ పైకి ఎక్కేస్తే ఇంక మనం లిఫ్ట్లో వెళ్ళాల్సిన పని లేదు. ఇదంతా చూసుకుంటా ఎవరన్నా షాపింగ్ చేస్తూ ఉంటారు కదా. అండ్ మెయిన్ ఇంకోటి ఏంటంటే ఇది చూడు, వాట్సన్స్ అని షాప్ అక్కడ బ్రాండెడ్ షాప్, లేదంటే స్కెచర్స్ అని స్కెచర్స్ ఉంటుంది.
ఏంటి? అవును అవునవును,
ఆ స్కెచర్స్ దగ్గరకు వచ్చేస్తే సరిపోదు. ఆ స్కెచర్ షాప్ దగ్గర నుంచి ఇలా చూస్తే ముందు అటు ఎస్కలేటర్ కనిపిస్తుంది.
క్లియర్గా కనిపిస్తుంది. ఓకే
అక్కడ కన్ఫ్యూజ్ పెద్ద కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని కూడా లేదు.
ఓకే
ఇది బేసిక్గా కేఎల్ఐ టూ అంటాం, అంటే టెర్మినల్ టూ ఇది.
ఓకే.
అంటే మార్నింగ్ అంటే పగల టైంలో అయితే ఎక్కువ జనం ఉంటారు కాబట్టి ఇప్పుడు షాప్స్ ఎందుకు చూపిస్తున్నాం అంటే, అంటే ఇంకా అక్కడ చూడండి హెచ్ఎన్ఎం అని ఒక బోర్డు ఉంది, అది ఇంకా బండ గుర్తు అక్కడ చూపించు,
ఇక్కడ అవును.
అది ఇంకా బండ గుర్తు హెచ్ఎన్ హెచ్ఎన్ఎం అని పక్కనే. ఈ లిఫ్ట్లో ఈ ఎస్కలేటర్లో పైకి పోతే సరిపోతుంది కదా.
పా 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 బ్యాగ్. సో ఇప్పుడే ఏంటిది అది బుజ్జి?
బోర్డింగ్ పాస్ తీసుకునే దగ్గర బాగుంది.
ఇదేంటి ఇప్పుడు? ఇది లెవెల్ ఇది లెవెల్ త్రీనా?
లెవెల్ త్రీ
షూరా? ఓకే, ఇది లెవెల్ త్రీ. ఇక్కడ బోర్డు ఉంది కదా పైకి.
ఇక్కడ చూడండి departure level three departure level three.
ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ నేషనల్ వచ్చింది. సో అది ఎక్కిన తర్వాత ఇంకొక ఇంకో స్టెప్ వెళ్ళాలి.
లెవెల్ త్రీకి వచ్చిన తర్వాత ఇంకొక ఎక్స్కలేటర్ కనిపిస్తుంది. సో అది ఎక్కేసి ఇంకా ఇలా పైకి వచ్చిన వెంటనే ఇలా స్ట్రైట్గా ఇలా కనిపిస్తుంది మనకి వ్యూ అనేది.
సో ఇప్పుడు మనం అక్కడ ఓపెన్ వ్యూ చూపిద్దాంరా.
చూడండి
ఓపెన్ వ్యూ చాలా బాగుంటుంది అక్కడ.
అక్కడ ఓపెన్. ఓకే,
ఇప్పుడు అది చూసి మళ్ళీ తర్వాత బోర్డింగ్ పాస్ తీసుకోవాలి. ఇలా రైట్ సైడ్ వెళ్తే ఓపెన్ ఓపెన్ వ్యూ ఉంటుంది అనమాట. ఇలా రైట్ సైడ్ వెళ్ళినా కానీ లెఫ్ట్ సైడ్ వెళ్ళినా కానీ
బ్యాగ్ అక్కడ పెట్టేద్దాం, బరువు అవుతుంది కదా నీకు.
అన్నీ నేనే మోస్తాను. ఆపు ఆపు
ఇలా ముందుకు వచ్చిన తర్వాత రైట్ సైడ్కి ఇలా ఓపెన్ వ్యూ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో.
కొంచెం ముందుకు వచ్చి
ఇది వచ్చేసి మార్నింగ్ త్రీ ఫార్టీ ఫైవ్కి. చాలా బాగుంది, లైటింగ్స్తో ఉంది. కొంచెం చీకటిగా అనిపిస్తుంది. డే టైం అయితే ఇంకా క్లియర్గా ఉండేది.
ఫ్లైట్లు అన్నీ పార్కింగ్లో ఉన్నాయి.
ఫ్లైట్స్ అన్నీ పార్కింగ్లో ఉన్నాయి. అవును, ఓకే, ఇంక లోపలికి వెళ్ళిపోదాం.
సో చెక్ ఇన్ చెక్ in చేద్దాం. చెక్ ఇన్ చేయాలన్నమాట ఇక్కడ. సో ఇక్కడ బుకింగ్ నెంబరు ఎంటర్ చేయాలి. బుకింగ్ నెంబర్ ఇక్కడ బుకింగ్ నెంబర్ ఉంటుంది.
ఓకే, అది ఎంటర్ చేయాలి.
బుకింగ్ నెంబర్ ఎంటర్ చేయాలి, కన్ఫర్మ్ చేయాలి booking number.
Booking number confirm చేసిన తర్వాత
ఇలా వస్తుంది పేరు చూడండి ఇక్కడ.
నేమ్ వస్తుంది.
ఇక్కడ చూడండి, చీదా అంజన్ రావు, ఏముల్ శివ నాగేంద్ర. మనం రెండు సెలెక్ట్ చేసుకోవాలి. రెండు సెలెక్ట్ చేసుకొని కన్ఫర్మ్ చేయాలి.
ఓకే ఓకే,
చెక్ ఇన్ చేస్తున్నాం ఇప్పుడు మనం.
ఓ
చూడు ఇక్కడ మన టైం ఉంది చూడండి. Kuala Lumpur to Chennai, Kuala Lumpur to Chennai six థర్టీకి గెస్ట్స్ కన్ఫర్మ్ చేస్తున్నాం. ఇక్కడ ఇది కన్ఫర్మ్ చేయాలి. ఓకే, అన్నీ రెడీగా ఉన్నాయా? మీకు అన్నీ ఉన్నాయి, కన్ఫర్మ్.
అన్నీ కన్ఫామ్ నొక్కోవడమేనా బజ్జీ?
ఇక్కడ స్కాన్ చేయమంటుంది పాస్పోర్ట్. ఇది స్కాన్ చేద్దాం పాస్పోర్ట్.
ఓకే, ఎర్లీ మార్నింగ్ అయ్యేసరికి చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో. క్రౌడ్ కూడా ఏం లేరు. అది కాకుండా ఇక్కడ మిషన్స్ కదా చెక్ ఇన్కి, సో పెద్ద రష్ కూడా ఏం లేదు ఎక్కడ. అంత ఫ్యూ చాలా లిమిటెడ్ పీపుల్ ఉన్నారు. వచ్చేసి ఇంటర్నేషనల్ డిపార్చర్ అండి. మరి నార్మల్ డొమెస్టిక్ సైడ్.
సైడ్
ఆహా,
ఈ ఇద్దరం పట్టుకొని బాగుంది.
సో అయిపోయింది, ఇప్పుడు ఇమిగ్రేషన్కి వెళ్తున్నాం.
ఇమిగ్రేషన్ ఇమిగ్రేషన్
ఇది వచ్చేసి ఇమిగ్రేషన్ ఏరియా.
సో బేసిక్గా అక్కడ కనిపిస్తుంది కదా, సో అక్కడ నుంచి ఇటు సైడ్ వచ్చామంటే ఓకే ఆ కంట్రీ నుంచి ఎగ్జిట్ అయినట్టు అనమాట. అంటే బేసిక్గా ఆ కంట్రీకి బార్డర్స్ అని చెప్పుకోవచ్చు దానికి. సో ఇమిగ్రేషన్ అయిపోయిందంటే వాళ్ళు స్టాంప్ వేసేసి ఓకే ఇంక బయటకు పో, నువ్వు ఇంక ఎక్కడికి వెళ్తావు నీ ఇష్టం అని అన్నమాట. సో ఇప్పుడు ఇంక ఇక్కడ బ్యాగేజ్ చెకింగ్ ఉంటుంది అనమాట.
ఓకే
స్కాన్ చేస్తారు, ఏదన్నా అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే తీసి పక్కన పెట్టేస్తారు. ఇక్కడ స్కానింగ్ చేయాలి ఇప్పుడు మనం వెళ్ళి. చలో
ఓకే
ఇమిగ్రేషన్ అనుకో, ఇక్కడ చూడు ఎల్ అని కనిపిస్తుంది, గేట్ ఎల్ అని.
అవును,
ఆ ఎల్ నుంచి వెళ్ళిపోవాలి, కిందకి వెళ్ళిపోవాలి.
మార్నింగ్ నైట్ నైన్ థర్టీగా.
నైట్ నైన్ థర్టీ దానికి.
ఓకే, స్ట్రైట్ వెళ్ళాల్సి వచ్చింది.
సో ఇప్పుడు ఇప్పుడు ఏముందో చూద్దాం అది
ఇదిగో దీంట్లో
ఇప్పుడు చూ. సో ఇక్కడ జోన్ త్రీ ఇచ్చారు. Zone three gate Q Q fifteen ఇచ్చారు.
zone three. ఓకే,
క్యూ ఫిఫ్టీన్ గేట్ అంటే క్యూ వెళ్ళాలి. ఇప్పుడు యాక్చువల్లీ ఇది ఎల్, మనం నైట్ వెళ్ళాలంటే ఈ ఎల్ మామూలుగా మనది నైట్ ఎయిర్ ఏషియాది.
అవును.
ఇప్పుడు మనం క్యూ ఫిఫ్టీన్కి వెళ్ళాలి, గేట్ క్యూ ఫిఫ్టీన్కి వెళ్ళాలి.
ఇప్పుడు ఓకే
అక్కడికి వెళ్ళి జోన్ త్రీలో కూర్చోవాలి. ఇప్పుడు క్యూ ఎక్కడుంది ఎత్తుకుంటూ వెళ్ళాలి.
ఓకే
ఎక్కడికక్కడ బోర్డులు ఉంటాయి అన్నమాట.
okay, let's go.
చలో. So ఇది మనం నడవకుండా బద్ధకం చేయడానికి యాక్చువల్లీ ఇది వాక్ మిల్ అనమాట, థ్రెడ్ మిల్ లాగా నిలబడితే చాలు. అది అక్కడి నుంచి దగ్గర దగ్గర టూ హండ్రెడ్ మీటర్స్ ఉంది. నడ నడవకుండా బద్ధకంగా తయారు చేస్తున్నారు.
ఇలా ఒక హాఫ్ కిలోమీటర్ నడిచిన తర్వాత ఇలా కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
బాగున్నాయంటే ఇక్కడ మామూలుగా
కాస్ట్లు కూడా వాచిపోతాయంట.
కాస్ట్లు వాసిపోతే అంటే సరుకు అంటారు కదా, ఫారిన్ సరుకు, ఫారిన్ సరుకు అని మందు ఎక్కువ మందు బ్రాండ్లు ఉంటాయి, ఓల్డ్ ఓల్డ్వి అండ్ ఫారిన్ బ్రాండ్స్. సో అంటే కస్టమ్ డ్యూటీ అని పర్ పర్సన్కి ఒక బాటిల్ ఇస్తారు. నేను ఒక బాటిల్ తీసుకున్నాను.
ఇవి చూడండి ఎంత ఎంత బ్రైట్గా ఉన్నాయంటే చాలా బాగున్నాయి. తాగే వాళ్ళు కూడా ఎంత ఇంట్రెస్టింగ్గా వెళ్ళరేమో.
చూడు ఇదొక బాటిల్.
మద్యపానం ఆరోగ్యానికి హానికరం అండి.
ఇది ఎక్కడ ఎక్కడ ఎడబోయి ఎడబోతుంది.
బాగున్నాయి కదా. వీళ్ళు ఎంత డెకరేట్ పీస్లా పెట్టారు కదా,
డెకరేట్ కాదు, ఇంకా చూడంగానే కొన్ని అట్రాక్ట్ ఇవన్నీ మందు బ్రాండ్లే అన్నమాట.
అట్రాక్ట్ అయిపోయేలా ఉన్నాయి అన్ని బ్రాండ్స్.
చూడు
ఎవరికైనా తీసుకెళ్తా.
బాగుంది చూడు, ఏడ ఏడ చూడు ఎంత బాగుంది బాటిల్. అంటే అంత అట్రాక్ట్ చేస్తారు ఈ బాటిల్ చూడు.
పడిద్దేమో, పడితే మనీ కట్టాలి పగిలిపోతే.
ఇది కూడా మామూలుగా ఆరోగ్యానికి మంచిదే బుచ్చా. చూడు కింగ్ రాబ్ రాబర్ట్ అంట, ఏయో పేర్లు.
పేర్లు తెలియదులే బుజ్జి నీకు, తాగా. సరే, ఫైనల్లీ ఇమిగ్రేషన్ అయితే కంప్లీట్ అయింది. సో నెక్స్ట్ వచ్చేసి మేము మా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. ఎర్లీ బ్రేక్ఫాస్ట్. మార్నింగ్ నైట్ అయితే అసలు పనుకోలేదు, ఆకలేస్తుంది, అందుకని చెప్పేసి ఎర్లీ బ్రేక్ఫాస్ట్ మేము ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసుకొని వచ్చిన బ్రేక్ఫాస్ట్ అనమాట.
Healthy breakfast, early breakfast, healthy breakfast.
Health Boiled eggs అయితే బాయిల్ చేసుకొని వచ్చాము, అలానే పీనట్స్ కూడా బాయిల్ చేసుకొని వచ్చినవి.
చలో వేసినవా?
ఏ బుజ్జి సరిపోలేదు అనుకుంటా, కొంచెం లైట్గా, మళ్ళీ ఎక్కువ అవుతుందేమో అని
బాగుంది.
నేను కష్టపడి కష్టపడి చేసా ఎర్లీ మార్నింగ్. అంటే ఎంతకంటే ఎవరు ఎక్కువ కష్టపడరేమో బాయిల్ చేయడానికి.
అవును, నీళ్ళు పెట్టాలి, నీళ్ళలో గుడ్లు వేయాలి, పొయ్యి ఆన్ చేయాలి.
మరి ఇక్కడ తినొచ్చు, బట్ ఏంటంటే ఫ్లై ఫ్లైట్లో మన ఫుడ్ రాదు కదా, మళ్ళీ నచ్చుతుందో నచ్చదో అని చెప్పేసి మేము ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసుకొని వచ్చాము.
ఇక్కడ నా నాసి లెమక్ అని ఉంటుంది, నా పేరు నా నాసి లెమక్ అంటారు.
ఆహా,
రైస్ రైస్లో చిన్న చిన్న చేపలు వేసేస్తారు
బాగుండిద్దా? ఆహా, ఫ్లైట్లో ఇస్తారంటావా?
నచ్చడం మనకి.
ఓకే.
మొన్న కూడా ఇస్తారు చికెన్ రైస్ అలా.
కానీ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కదా, మన టేస్ట్ ఎలా వస్తుంది?
అవును రాదు.
నార్మల్గా మనకి పక్కన వేరే డిస్టిక్ వెళ్తేనే కొంచెం ఫుడ్ చేంజ్ అవుతుంది, అలాంటిది వేరే స్టేట్ కాకుండా వేరే కంట్రీ వచ్చినప్పుడు ఫుడ్ ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది కదా.
అవును.
సో మా ఎర్లీ బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసుకొని మళ్ళీ కలుస్తాం. క్యూ ఎయిట్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. సో కింద వ్యూ చూడండి ఎలా ఉందో.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత చూడు,
ఇక్కడ కింద చూడండి Q one to Q twenty one వరకు వే అయితే చూపిస్తున్నా చూపిస్తుంది స్ట్రైట్గా. ఎక్స్కలేటర్ దిగగానే కనిపిస్తుంది మనకి. ఇలా రైట్ సైడ్ వెళ్ళాలని చెప్పేసి చూపిస్తుంది.
యాక్చువల్లీ పీకేం ఇటు వెళ్ళాలి, పీకేం ఇటు వెళ్ళాలి, లేదు నిద్రపోవాలంటే ఇక్కడ నిద్రపోవాలి.
క్యూకి రైట్ సైడ్ చాలా బాగుంది కదా.
ఇది మ్యాట్ అనుకుంటా కాదు, మ్యాటే.
మ్యాటే మ్యాట్ వేశారు. ఇది వచ్చేసి ఫైనల్ చెకింగ్ అండి, ఫ్లైట్ ఎక్కబోయే ముందు ఉండే చెక్ అన్నమాట.
సో ఇక్కడ ఏమైనా లిక్విడ్స్ ఏమైనా ఉన్నా కానీ తీసేస్తారు. మెయిన్ వాటర్ వాటర్స్ ఉంచారు ఇక్కడ ఏమన్నా రూల్ ప్రకారం ఇంకా మెయిన్ అన్నీ చెక్ చేస్తారు. ఇంకా ఈ చెకింగ్ అయిపోతే ఇంకా ఫ్లైట్ ఎక్కొచ్చు. ఇంకా మళ్ళీ ఇంకా అక్కడ ఇండియాలో మనకు కస్టమ్ చెకింగ్ ఉంటుంది.
ఓకే, వెళ్దామా?
సరే.
ఇక్కడ ఫ్లైట్ చూడండి దగ్గర నుంచి
చాలా బాగుంది. సో అక్కడ చూడండి ఇంజన్ రెక్కలు, సో అక్కడ నుంచి లై లైట్ ఫోక్స్ కొడుతుంది, మామూలు కొడుతుంది అనమాట.
ఎంత పెద్దగా ఉన్నాయి.
సో పైకి వెళ్ళే కొద్దీ పెట్టలాగా ఉంటుంది, కిందకు వచ్చేసరికి ఎద్దు ఉన్నట్టు ఉంటుంది. పైకి వెళ్ళిన తర్వాత పిట్టలా కనిపిస్తుంది అందరికి,
కిందకు వచ్చిన తర్వాత
ఎద్దులాగా ఉంటుంది.
ఓకే.
చాలా పెద్ద ఫ్లైట్ ఇది, పంపి అంట. చలో పదా, నువ్వు చెకింగ్ దగ్గర పంప.
ఫైనల్గా బోర్డింగ్ ప్లేస్కి అయితే వచ్చేసాము. వీళ్ళు వచ్చేసి జోన్ వన్, జోన్ టూ వాళ్ళు. సో మాది వచ్చేసి జోన్ త్రీ. వెయిట్ చేస్తున్నాం మా టర్న్ కోసం. మా హస్బెండ్ ఇక్కడ ఇక్కడైతే వైఫై ఉంటుందని చెప్పేసి సిమ్ అయితే చేంజ్ చేసుకుంటున్నారు. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత సిగ్నల్ ఉండదేమో అని చెప్పేసి.